పురం దశవత్రవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మధ్యే అగ్నిమావాహయామి, వైశ్వరమావాహయామి, జాతవేదసమావాహయామి, అగ్నిలోకపాలకమావాహయామి. అగ్నిం దూతం వృణీమహే. చత్వార శృంగ మహా అగ్నిదేవుడు నమస్కారం చేసుకున్నంతా కూడా ఏకం ద్వే త్రీణి చత్వారి. ఉత్తరార్ధపూర్వే బ్రహ్మాయ స్వాహ, బ్రహ్మాయ యదన్న మమ. మధ్యే అగ్నాయ స్వాహ, అగ్నాయ యదన్న మమ. హోమద్రవ్యాలు అందరూ కూడా అగ్నిదేవుడికి పురోహితుడు అని చెప్పి ఋగ్వేదంలో చెప్పబడింది మాట. అగ్నిమేలే పురోహితం అంటే అగ్నిదేవుడు పురోహితుడితో సమానం మాట. మనం ఏదైతే ద్రవ్యాలు అయితే ఇస్తున్నామో, ఇప్పుడు మాకు ఎట్లయితే అర్చకులు మీరు ద్రవ్యాలు ఇస్తున్నారో అట్లాగా మేము గణపతి ఇచ్చినట్టుగా మనం ఇచ్చే ద్రవ్యాలన్నింటిలో కూడా అగ్నిదేవుడు తీసుకెళ్లి మనం గణపతి దేవుని నమః అనగానే గణపతి దేవుడికి ఆ యొక్క ద్రవ్యాన్ని అగ్నిదేవుడు అర్పిస్తాడు. ఒక యజ్ఞయాగాల్లో విశిష్ట దేవుడు అంటే కనుక మనము స్వామివారిని చేరుకుంటానికి 5 మార్గాలు ఉన్నాయి మధ్య మార్గాల్లోని. మొదటి మార్గము యజ్ఞం మాట అండి. యజ్ఞం అంటే కనుక 11 రోజులు చేస్తారు. యజ్ఞం 11 రోజులు చేస్తారు అన్నమాట. దీంట్లోని యజ్ఞశాల వేసి 18 ద్వారాలు ఉంటాయి. 18 ద్వారాల్లో కూడా 18 దేవతలు ఆవాహన చేసి గోమాతను అక్కడ ప్రతిష్ఠించి గోవుకు ఆరాధన చేసి తర్వాత యజ్ఞం చేస్తారన్నమాట. అది మొదటి భాగాన్ని ఆ యొక్క యజ్ఞ భాగం అంటారన్నమాట. ఇది మన ఇచ్చే కృత భాగంలో ప్రతి ద్రవ్యం కూడా డైరెక్ట్ గా స్వామివారికి చేరుకుంటూ మనం ఏ ద్రవ్యాలు అయితే ఇస్తామో ఆ ద్రవ్యాలన్నీ కూడా. రెండోది వచ్చి హోమం మాట అండి. హోమం అనేది మన అనుకూలత ప్రకారము మనకున్న సమయం బట్టి ఆ యొక్క హోమ కార్యక్రమం నిర్వహించవచ్చు. దీన్ని హోమం అంటారు. మూడోది వచ్చేసి పూజా మార్గం. పూజా మార్గం అంటే కనుక మనం డైలీ ఇంట్లో చేసుకునేది కానీ ఇక్కడ ఆలయంలో చేసేదాన్ని కానీ పూజా మార్గం అంటారు అనమాట. దీంట్లో ఆవాహనం, ధ్యానం, షోడశనామాల పూజ, స్వామివారికి పాద్యము, అర్ఘ్యము, నైవేద్యము ఉంటుంది. తర్వాత నాలుగోది వచ్చి ధ్యాన మార్గము. ధ్యానం అంటే కనుక ఇంక ఇవేం అవసరం లేదు. డైరెక్ట్ గా స్వామివారిని మనసులో ధ్యానించుకుంటూ ఆ యొక్క స్వామివారికి మన యొక్క మనసులో కోరికలు తలుచుకుంటూ ధ్యానం చేయడం అన్నమాట. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరదే సర్వజనం మే వసమానాయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరదే సర్వజనం మే వసమానాయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరదే సర్వజనం మే వసమానాయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరదే సర్వజనం మే వసమానాయ స్వాహ స్వాహ. ఓం నమో గణపతయే నమో ప్రథమపతయే నమో.
శూర్పకర్ణాయ ధీమహి తల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరమంత్రయంత్రతంత్రాస్త్రశస్త్ర సంహార సంహార మృత్యుర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ శత్రున్నాశయ నాశయ శ్రియం తాపయ తాపయ. ఓం నమో భగవతే సుదర్శనాయ జ్వాలాపరిదీతాయ సర్వదిగ్బంధన క్షోభకరాయ హోం ఫట్ పరం జ్యోతిష స్వాహ. ఓం శ్రీ.